బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనమయ్యేందుకు ఢిల్లీలో చర్చలు జరుగుతున్నాయని అంటున్నారు. మీకు తెలిసి అంటే రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా
పత్రికా విలేకరులు తెలియకుండా ఏమైనా కార్యక్రమం జరుగుతుందా? నేను కూడా పేపర్లను చూశాను.
నాగార్జున సాగర్ దగ్గర సుఖశిల ప్రాజెక్టుకు సంబంధించిన వాల్ కూలిపోయింది మొత్తం.
దీని మీద ఉన్నత స్థాయి దర్యాప్తు జరపాలి. దానికి ఎందుకు, ఏ లోపం కారణంగా అది ఈరోజు మరి ధ్వంసమైంది అనేటువంటి విషయము తేల్చాల్సినటువంటి అవసరం ఉంది.
సార్, అంటే మీకు తెలియకుండా ఏమైనా కేంద్ర నాయకులతో సంప్రదింపులు ఏమైనా జరుగుతున్నాయా సార్ బీఆర్ఎస్?
అటువంటిది ఏదైనా ఉంటే మీకే చెప్తాం. సంప్రదింపులు జరిగినప్పుడు తప్పకుండా మీకే చెప్తాం. అటువంటిది అయితే ఇటువంటి ఇప్పుడు ఏం అటువంటి చర్చలు ఎక్కడ కానీ ఏ స్థాయిలో కానీ చర్చలు లేవు.
నిన్న క్యాబినెట్ మీటింగ్ జరిగింది సార్. క్రిమి లేయర్ సంబంధించి వర్తింపజేయమని క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది ఎస్సీ వర్గీకరణ.
మనకు వర్తింపజేయడం కాదు, సుప్రీంకోర్టు కూడా ఆదేశించలేదు, ఆలోచించండి అని చెప్పారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎందుకంటే దళిత సామాజిక వర్గానికి రిజర్వేషన్స్ ఇచ్చింది సామాజిక అసమానతల కారణంగా, ఆర్థిక అసమానతల కారణంగా వాళ్ళకి ఇవ్వలేదు. సామాజిక అసమానత కారణంగానే ఈరోజు దళిత సామాజిక వర్గానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్ ఇచ్చాడు. కాబట్టి ఇంకా అనేక ప్రాంతాల్లో ఆ రకమైనటువంటి వివక్షత కొనసాగుతుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సుప్రీంకోర్టు కూడా మనకు ఆలోచించండి అని చెప్పింది తప్ప ఆదేశించలేదు. కాబట్టి మరి కేంద్ర ప్రభుత్వము క్రిమిలేయర్ విషయంలో ఎస్సీలకు సంబంధించినటువంటి, ఎస్టీలకు సంబంధించినటువంటి విషయంలో ఇంతవరకు ఏ నిర్ణయం తీసుకోలేదు. ఇప్పుడు ఏ రకంగా పద్ధతి కొనసాగుతుందో అదే పద్ధతి కొనసాగుతుంది.